నమస్కారం, నా పేరు doctor Sai Ravishankar. I'm senior consultant cardiologist, Virinchi Hospital. దడదడ ఏది ఉన్నదో most important is because of anxiety. చాలామంది లేడీస్ వస్తుంటారు, మాకు దడదడ వస్తున్నది because of anxiety, ఆవేశం వల్ల వస్తుంటుంది. కానీ అన్నిటికీ మేము పక్కకు పడవచ్చు. దాంట్లో కొన్ని దడదడాలు ఉంటాయి, అది డేంజరస్ కూడా ఉంటాయి. లైక్ ఫిజియోలాజికల్ టకికార్డియా ఏదో, పెథలాజికల్ అంటే కొన్ని దడదడాలు ఉంటాయి. అంటే atrial fibrillation, paroxysmal supraventricular tachycardia, supraventricular tachycardias అన్నీ ఉంటాయి, ఆట్రియల్ ఫిబ్రిలేషన్ ఉంటాయి, మల్టిపుల్ విపిసిస్ ఉంటాయి. మీకు ముందు నుంచి ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉన్నది అనుకోండి, దానివల్ల దడదడ వచ్చింది అనుకోండి, డెఫినెట్లీ దానికి ట్రీట్మెంట్ కావాలి. ఈ దడదడ ఏదో మీరు కొంచెం మీరు హాస్పిటల్కి వస్తే దడదడ వస్తున్నది, మళ్ళీ బయటికి వెళ్తే నార్మల్ అవుతున్నది, that is because of anxiety. ఈ దడదడ ఏది వస్తున్నదో అది దానికి పాల్పిటేషన్ ఏది ఉంటుందో, హార్ట్ రేట్ ఏది ఉంటుందో normally 60 to 100, more than 100 అవుతే మీకు ఓన్ హార్ట్ బీటే మీకు తెలుస్తుంది. అండ్ that to కొంచెం లీన్ అండ్ థీన్ అంటే కొంచెం సన్నపడి వాళ్ళకి హార్ట్ బీటింగ్ మీకు తెలుస్తుంది, దానికి దడదడ అంటారు.